స్వాగతం. అయ్యగారి ఆలోచనలన్నీ కొత్తగా ఉంటాయి.
రండి మారిముత్తు.
వీళ్ళందరినీ ఎందుకు తీసుకొచ్చారు?
అమ్మా, ప్రతి మహానాడులోనూ అన్ని కులాల వాళ్ళు భోజనం చేయాలంటే వీళ్ళు వండితేనే తింటారు. నేను తప్పుడు ఉద్దేశంతో చెప్పలేదు, శుభ్రత కోసం చెప్పాను.
అటువంటి శుభ్రత మనకు అక్కర్లేదండి. పొన్నంబలం, ఈ రోజు మహానాడుకి వచ్చిన ముస్లింలని ఆది ద్రావిడులని తీసుకురండి. వాళ్ల చేత వండించుకుని మనం భోంచేద్దాం.
ఏంటి వాళ్ళు అలాగే చూస్తున్నారు?
ఇంతవరకు ఎన్నో మహానాడులు జరిపించాం. ఒక్క మహానాడులో కూడా బ్రాహ్మణులతో తప్ప వేరెవరితో వంట చేయించలేదు. అన్ని కులాల వాళ్ళు ఒకటిగా కలిసి భోంచేయలేదు. ఈ రోజే మనం మనుషులమయ్యాం.
ఇంకా పోను పోను చూడండి.
ఒక సమ సమాజ నిర్మాణం కోసం మిమ్మల్ని అందరినీ ఆహ్వానించాను. ఇక ముందు ఈ సమాజంలో బ్రాహ్మణులు, శూద్రులు, పంచములు అని ఎవ్వరూ ఉండకూడదు. అందుకని ఈ రోజు నుండి మన పేర్ల వెనకాల ఉన్న కుల గుర్తులను మనం పీకి పారేద్దాం. ఈవి రామస్వామి నాయకర్ అనబడే నేను ఈ రోజు నుండి ఈవి రామస్వామిని.
సౌందర పాండ్యన్ ఆడారనైన నేను ఈ రోజు నుంచి సౌందర పాండ్యన్.
మురుగేసు మొదలయార్ అనబడే నేను ఈ రోజు నుంచి మురుగేసి.
రామచంద్ర సేవియారైన నేను ఈ రోజు నుంచి రామచంద్రన్ని.
పళనియప్పన్ సెట్టియార్ అనబడే నేను ఈ రోజు నుంచి పళనియప్పన్.
ఈ రోజు ఇక్కడ జరగబోయే సామూహిక వివాహాలని జరిపించమని నాగమ్మని ఆహ్వానిస్తున్నాను.
అధ్యక్షులు ఈవి రామస్వామి గారు, పెద్దలారా, సోదరీమణులారా, కులాలు నశించాలంటే కులాల్ని పట్టించుకోకుండా పెళ్లిళ్ళు జరగాలి. పెళ్లి కుమారుడు వైసో షణ్ముఖం, పెళ్లి కూతురు మంజులాబాయ్ వేరువేరు కులాలకు చెందినవారు. అది మాత్రమే కాదు, మంజులాబాయ్ ఒక విధవరాలు కూడా. సమసమాజం కావాలంటే పురోహితులు లేకుండా, సంప్రదాయం లేకుండా పెళ్లిళ్ళు జరగాలి. ఈ రెండూ లేకుండా ఈ పెళ్లిళ్ళు జరుగుతాయి.
నా కొడుకు పెళ్లి చేయడానికి ఈయనెవరండి? ఎలా చేస్తాడు?